చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన రోజు. శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ జన్మించిన సుదినం, గొప్ప రోజు. ఆ రోజే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉండి కాంగ్రెస్ విధి విధానాలు నచ్చక, కాంగ్రెస్ ముస్లిం సంతుష్టీకరణ విధానాలు నచ్చక, అదేవిధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్కు వ్యతిరేకంగా ఒక దేశంలో దో విషాన్ దో నిషాన్ దో విధాన్ దో ప్రధాన్ వాటిని వ్యతిరేకిస్తూ ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ వ్యతిరేకంగా ఉద్యమం చేసిన గొప్ప దేశభక్తుడు శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. ఆ రోజే మంత్రిగా ఉండి కూడా తన మంత్రిత్వాన్ని త్యజిస్తూ కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకంగా పోరాడిన గొప్ప దేశభక్తుడు, జనసంఘ వ్యవస్థాపకుడు అయినటువంటి శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ జన్మదిన సందర్భంగా ఈరోజు వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏర్గట్ల మండల శాఖ తరఫున మొక్కలు కూడా నాటుతాం. ఇప్పుడు వారి బాటలో ప్రతి ఒక్క భారతీయుడు ప్రయాణించాలా. దేశం first, nation first, party next, self last. ఈ మూల సిద్ధాంతం మీద భారతీయ జనతా పార్టీ ఈరోజు నడుస్తుందంటే వారి చలవనే. భారత్ మాతాకి జై.